Welcome to Teerpu 9 TV news. Teerpu 9 TV news reporter Ashok. SSC బ్యాచ్ 2006-07 గురు శిష్యుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండలం కౌటబి గ్రామంలో SSC బ్యాచ్ 2006-07 సంవత్సరంలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయులకు పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ ఆత్మీయ సమ్మేళనం 18 సంవత్సరాల తర్వాత మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇందులో భాగంగా ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు జి నారాయణ రెడ్డి, వినాయక్ రెడ్డి, ఉపాధ్యాయులు రాజేంద్ర కుమార్, యోగానంద స్వామి, తిరుపతయ్య, శ్రీహరి, రాజేశ్వర్, శంకర్ మరియు విద్యా వాలంటీర్లు సదాశివ్, ప్రవీణ్, గంగాధర్ తదితరులు హాజరై గత స్మృతులు, అనుభవాలు గుర్తు చేసుకున్నారు. విద్యార్థులను ఉద్దేశించి ఇలాంటి వేడుకలు మళ్లీ మళ్లీ చేసుకోవాల్సిందిగా విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో సార్లకు ఘనంగా సన్మానించారు. అనంతరం స్త్రీలందరూ గాజుల ప్రోగ్రాం నిర్వహించి గాజులు వేసుకున్నారు.
Ready, ready.